మహాసౌరయాగంలో కోవూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొని పూజలు నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్నం టోల్ గేట్ వద్ద ఉన్న ప్రకృతి రవాణా బ్రహ్మ శివాలయం వద్ద బ్రహ్మసూత్రం మల్లన్న సన్నిధిలో 14 రోజుల పాటు మహా సౌరయాగం నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ అనపర్తి శివరామకృష్ణ తెలిపారు. జనవరి 30వ తేదీ గురువారం జరిగే కార్యక్రమంలో నాయకులు సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్, టీవీ రామారావు, పట్టణ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
అది కరెక్ట్ కాదండి. మీరు మేము ఫ్రేమ్ సెట్ చేసుకుని ఎక్కడ ఉంటే మీరు వచ్చి కూర్చొని నా దగ్గర నన్ను ఎదరికెళ్ళమంటారు అంటారండి మీరు?
మాఘమాస శుభ సందర్భంలో గురువుగారు ఎంతో మందికి దీక్షలు ఇవ్వడం జరిగింది.
బాబు వెంకటేశ్వర గారు, మీరు
14 రోజులు కూడా దీక్షతో ఉండి వారు ఈ ఘనమైన కార్యక్రమాలన్నీ కూడా నడిపిస్తారు.
స్వాహ మా శూషే భౌమ సూర్యస్య
బాగుంటే దేశము, నగరము అన్ని కూడా బాగుంటాయనే ఒక సదుద్దేశంతో, ఒక సత్సంకల్పంతో ఒక మహాయజ్ఞాన్ని, సౌరయజ్ఞాన్ని తలపెట్టి విక్రమాదిత్యుల వారు, మిగిలిన పెద్దలందరూ కూడా మీరు బాగుండాలి, మీరు బాగుండి చక్కగా దేశాన్ని, రాష్ట్రాన్ని, ఊరిని పరిపాలించాలని ఒక మంచి ఆలోచనతో, సత్సంకల్పంతో సంకల్పించడం జరిగింది. సత్సంకల్పాల కోసం, ప్రజా రక్షణ, ప్రజా సంరక్షణ కోసం, ప్రజా ఆరోగ్య దృష్ట్యా మీరు బాగుంటూ అందరూ కూడా బాగుండాలని దీవించేటువంటి ఈ యజ్ఞ యాగాదులకు మీరు విచ్చేయడం మహానందంగా మేమందరం కూడా భావిస్తున్నాం. గోదావరి మాత ఆశీస్సులతో ఈ గోదావరి నది ఒడ్డున జరుగుతున్నటువంటి మహాసౌరయాగంలో పంటలు పండి అందరూ సుభిక్షంగా ఉండాలని, ఈ ధాన్య ధన ధాన్య అభివృద్ధి ఉండాలని
ద్వాదశ ఆదిత్యాయ ఇదం నమః. సూర్యో నో దివస్వాతు వాతో అంతరిక్షాత్ అగ్నినః పార్థివేభ్య స్వాహ. జోషా సవితర్యస్య తే హరస్య తం సవ అర్హతే పాహినో దిత్యుతస్మతన్యా స్వాహ. చక్షుర్నో దేవస్య సవితా చక్షు.
మహాసౌరయాగ సందర్భంగా మరి ఎమ్మెల్యే గారిని కండువాతో గౌరవిస్తున్నటువంటి అనపర్తి శివుడు గారు, అడవాల వీరవెంకట్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా వారిని కండువాతో సత్కరిస్తున్నారు. ఆనందంగా వారు స్వీకరించినందుకు మనపూర్వక ధన్యవాదాలు.
సురేష్ అన్న
నగర పెద్దలు విచ్చేసి ఈ సౌరయాగానికి ఒక గౌరవాన్ని, అందనాన్ని తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో మహాసూర్యయాగం జరపడం అనేటువంటిది నేనైతే ఒక అద్భుతంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే మహా శౌర్యయాగం అనేటువంటిది ఆ ప్రాంతంలో కానీ, ఆ రాష్ట్రంలో కానీ, ప్రజలు కానీ, ప్రభువులు కానీ, పరిపాలించే పరిపాలకులు కానీ, ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని చెప్పని, వాళ్ళందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు సిరి సంపదలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని చేసేటువంటి ఈ మహా సూర్యయాగం ఇది పూర్వీకులు చెప్తున్న దాని ప్రకారంగా ఆనాడు శ్రీరామచంద్రుడు రాజ్యాలు ఏదైతే పరిపాలన చేస్తున్నటువంటి రాజులు కానీ, పరిపాలకులు కానీ, అప్పుడున్నటువంటి ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా, ఆరోగ్యవంతంగా, సిరి సంపదలతోటి బాగుండాలని చెప్పని ఆనాడు రాముడు లాంటి మహానుభావులు పెద్ద అంతా కూడా ఆ రోజు ఇటువంటి యాగాలు చేపించినటువంటి చరిత్ర చెప్తున్న పరిస్థితి ఉంది. దానిని వాళ్ళ ప్రజల కోసం, ప్రజా ఆమోదం కోసం, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని చెప్పిన ఒక మంచి తలంపుతోటి మన కొవ్వూరు పట్టణంలో దాదాపుగా ఒక నెలంతా కూడా జరపవలసిన అవసరం ఉంది. కానీ అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి ఈ యొక్క ఈ మహాసూర్యయాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, రాష్ట్రంలో కానీ, పరిపాలకులు కానీ, ప్రజలు కానీ సుఖ సంతోషాలతోటి, ఆనందాలతోటి, సిరి సంపదలతోటి కలిగి ఉండాలని చెప్పని ఈ యాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి, సిరి సంపదలతో ఉండి ఇటువంటి యాగాలు ఎన్నో ప్రజల కోసం, పరిపాలకుల కోసం చేసేట విధంగా శక్తిని ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు చేసేటువంటి ఇటువంటి మహా అద్భుతమైన కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడిగా నన్ను కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కానీ కూడా మమ్మల్ని కూడా ఆహ్వానించడం మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అటువంటి మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఆ నిర్వాహకులు ఎప్పుడు కూడా సంపూర్ణ ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మమ్మల్ని కూడా ఎక్కువ ఆహ్వానించిన వారు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you, thank you.